గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ సనాస గోత్ర కలశాంబుధి పూర్ణచంద్రం శ్రీ మనుబ్రహ్మ నిర్గుణానంద అపబ్రహ్మ గురుపాద కమలామృత పానభృంగం శ్రీ విశ్వబ్రహ్మ శాంతాదయా సముద్రం శ్రీ వివేకానంద మోనప్పాచార్య సద్గురుం భజామ్యహం. మా గురుగారు యొక్క పాద పద్మములకు నమస్కరిస్తూ, ఇక్కడ పెద్దలు వాళ్ళ పాద పద్మములకు నమస్కరిస్తూ, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు అందరికి నమస్కరిస్తూ, ఇక్కడ మాతృమూర్తులకు అందరికి నమస్కరిస్తూ, ఇక్కడ నేను మా గురుగారు ఏదైతే చెప్పిస్తాడో నేను అదే చెప్తా. ఫస్ట్ నా విషయమే, నేను చిన్న ఉన్నా, నా విషయం చెప్పుకుంటా ఇక వేరే, నేను చిన్న ఉన్నా మరీ చిన్నగా ఉన్నా నాకు తెలివి ఉండి లేనట్టున్నది. అయితే ఒక కళ వచ్చింది నాకు. అలా కళ వస్తే ఆ కళ నాకు ఎట్లొచ్చిందంటే, గురువు నా దగ్గరకు వచ్చిండు. గురువు ఒక దేవుని స్వరూపంలా వచ్చిండు. ఆ కళ నాకు ఏమైంది, దేవుడే అనేది నాకు అర్థమైంది. ఒక మునీశ్వరుని లాగా వచ్చిండు. వచ్చినాక నేను ఏం చేసిన అంటే బిగ్గర పట్టుకుని ఆయన యొక్క కాళ్ళు బిగ్గర పట్టుకుని అలా నేను చిన్నగా ఉన్నాను అప్పుడు. అయితే ఆ చిన్నగా ఉన్నప్పుడు నాకు ఆ కళ వచ్చి నాకు కాళ్ళు బిగ్గర పట్టుకున్నాక ఏమన్నా అంటే, బిడ్డ నీకు ఎందుకు నా కాళ్ళు ఎందుకు పట్టుకున్నావు అంటే, నేను ఇడవలేదు ఇక బోరా వండుకున్నా. మనం అప్పగారు నమస్కారం ఎట్లా చేస్తాం దీర్ఘ ఆ రకంగా బోరా పండుకొని ఆ యొక్క ఆయన గట్టిగా పట్టుకుని ఇడవలేదు. బిడ్డ ఏం చెప్పు అంటే నాకు ఉపదేశం కావాలన్నా నేను ఆయన ఎందుకో నాకైతే తెలియదు ఆ విషయం. కనీసం 13 ఏళ్ళు నేను లేను, 12 ఏళ్ళు నేను అప్పుడు నాకు అది ఆ కళ వచ్చింది. అది నాకు ఉపదేశం కావాలి స్వామి అన్న. బిడ్డ నువ్వు చాలా చిన్నగా ఉన్నావు, నీకు ఇప్పుడు ఉపదేశం తగది, నేను తర్వాత వస్తాను నీకు ఉపదేశం ఇస్తా అని చెప్పిండు. అప్పుడు వదిలేసి నా కాలు వదిలేసి నేను వస్తాను, నీకు గట్టిగా నీకు మాట చెప్తున్నా, నేను వస్తా అని చెప్పిండు. సరే అని చెప్పి వదిలేసినాం. కానీ అటువంటి గురుమూర్తి, ఈ గురుమూర్తి నాకు ఆయన కళ రావచ్చు. అయితే నాకు ఆ వస్తున్నటువంటి గురుమూర్తి నాకు ఏనాడు వచ్చేసిండు నాకు గురుమూర్తి. అయితే నేను ఇక మా యొక్క గురువు దగ్గరికి వచ్చినాక కూడా నాకు కొన్ని విషయాలు ఎరుక అంటే ఏందో నాకు తెలియకుండే. ఇట్లా నేను మళ్ళీ సత్సంగంలో పోతుడు, చాలా రోజులు సత్సంగంలో పోతుడు, కానీ ఎరుక అనేది నాకు ఏం తెలియదు. మాయ అనేది చెప్తురు, ఎరుక అది చెప్తున్నారు, నాకు మంచిగా నిద్ర వస్తుండే. నాకు ఏం తెలియదు, ఎరుక అనే విషయం నాకేం తెలియదు అనమాట. మా గురువుగారి దగ్గరకు వచ్చినాక మాకు నిజంగా చెప్పాలంటే ఇటువంటి గురువు ఎవరికైనా దొరకలేడేమో అనుకుంటున్నాను నేను. నాకైతే మా గురువుగారు దైవస్వరూపుడు, నిజమే దైవస్వరూపుడు, ఉత్తగా కాను ఆయన సామాన్యంగా దైవస్వరూపుడు. మన అప్పగారి యొక్క రూపంలోనే వచ్చి ఆ జగద్గురుమూర్తి ఈ యొక్క రూపంలో వచ్చి ఈ యొక్క రూపం లోపల మోనప్పయ్య గారి రూపం లోపల నాకు దర్శనం అయ్యిండు.
ఆయన చెప్పే ఒక్కొక్క మాట ఎట్లుంటాయంటే ఒక బంగారం కన్నా ఇంకా విలువైనటువంటి వాక్యాలు చాలా చెప్పిండు. కానీ కొన్ని వదిలేస్తున్నా, కొన్ని పట్టుకుంటున్నా. కానీ చాలా విషయం మాత్రము మా యొక్క అప్పగారు ఎవరెవరైతే శిష్యులుగా ఉన్నారో వాళ్ళని కడతేర్చాలని గట్టి ఉద్దేశంతో మమ్మల్ని ఎట్లా అంటే తుమ్మెద పురుగుని తెచ్చి దాంట్లో పెట్టి ఎట్లా పొడుస్తుందో ఆ రకంగా పొడుస్తున్నాడు మమ్మల్ని. కానీ ఇంకా కూడా మేము మేల్కొంటలేము, గట్టిగా మేల్కొంటలేము. ఆయన కోపం వస్తుంది ఓసారి, కోపం వచ్చి ఏమనలేకపోతున్నాడు, ఏమనలేకపోయి కూడా మళ్ళీ కూడా ఊరుకున్నాడు. కాకపోతే ఈ యొక్క మా అప్పగారి దగ్గరకు వచ్చినాక నాకు బయలు అనేది నాకు తెలిసింది, చెప్పిండు. ఇంకా తెలిసిందాన్ని అంటే ఇంకా కూడా ఉండొచ్చు తెలుసుకునేకి, కానీ తెలిసింది. ఎరుక అనేది కూడా నేను ఏందో అనుకుంటుంది. ఆ ఎరుక అనేది కూడా ఒక నేనే ఎరుకను, ఈ కళ్ళబడేదంతా ఎరుకనే, ఈ చూసేదంతా ఎరుకనే, అంతా కూడా ఎరుకనే. కానీ ఈ విషయము మా అప్పగారు తెలియజేసిండు. ఇంకా నేను అప్పగారితో తెలుసుకుని చాలా కూడా ఉన్నాయి, కానీ నేను దానిలో ఒక వీసా కూడా నేను ఏం నేను తెలుసుకోలేదు. తెలుసుకొని ఇంకా చాలా కూడా ఉన్నదన్నమాట. ఆయన అప్పగారు ఏం చెప్పిండంటే, చూచుట నీవేగా, చూపించుట నీవే, నడుచుట నీవేగా, నాదు నీవే. అయితే నీవే ఈశ్వరు, నీ లోపలే తెలుసుకున్నాక పరమాత్ముడు, తెలుసుకోకముందు శవము తెలుసుకుంటే శివమని అన్నాడు. అయితే తెలుసుకున్న ఏంది బట్ట బయలేంది, ఎరుకేంది, భగవంతుడు ఎవరు అనేది ఆయన చెప్పిండు అనమాట. అందుకు అయితే నీ లోపలే పరమాత్ముడు ఉన్నాడు. చూచుట నీవేగా, చూపించుట నీవే. ఈ చూచుట నీవేగా, చూపించుట నీవే, నడుచుట నీవేగా, నాదు నీవే, చేయుట నీవేగా, చేయించుట నీవే, జీవ నిలయమైన దేవుడు నీవే, నామ రూపము లేని నాత్మ బహుడవు నీవే, నన్ను కరుణించేటి నాత్మ నీవే, లెక్క గొనరాని జగములకు లేశ నీవే. ఈ రకంగా మాకు అప్పగారు చెప్పిండనమాట. అంతా కూడా నీ లోపలే ఉన్నాడు నరసింహుడు. భగవంతుడు ఎక్కడనో లేడు, ఏన్నో లేడు, తిరుపతి లేడు అని కాదు, అంతటా నిండుకున్నటువంటి భగవంతుడు అసలుగా నీ లోపలనే ఉన్నాడు. నీ లోపల భగవంతుని పెట్టుకొని నువ్వు ఎన్నో ఉన్నాని అని భావించడం కాదు, అసలు నీ లోపలనే ఉన్నాడు. కురువైన గొర్రెపిల్లను గొంగ దగ్గర పెట్టుకొని వెతికిలాడినట్లు నువ్వు అట్లా కాదు, భగవంతుడే నీ లోపలే ఉన్నాడు. నువ్వు నిజం తెలుసుకుంటే నీవే భగవంతుడు, నీ లోపలనే భగవంతుడు, వేరే అని కాదు అని చెప్పి మా అప్పగారు మరీ మరీ కుచ్చి కుచ్చి చెప్తున్నాడు. కానీ అది కరెక్ట్ ఆయన మేము పట్టించుకోక అనమాట, గట్టిగా పట్టించుకోక. మా అప్పగారి దగ్గరకు వచ్చినాక నాకు ఆయన చూస్తేనే నాకు ఒక దైవ స్వరూపం చూసినట్లు అనిపిస్తుంది. ఎందుకంటే నిజమే ఆ దైవ స్వరూపం ఈయన రూపంలో మాకు దర్శనమిచ్చిండు, మా అప్పగారి రూపం లోపల మాకు దర్శనమిచ్చిండు. కాబట్టి ఆయనకు మరీ మరీ ఎన్ని మేము ఇది చేసుకున్నా, ఎన్ని రోజులు సేవ చేసుకున్నా మా ఆయన రుణము మేము తీర్చలేకపోతాం. అందుకు ఇక మాకు అంత ఇది ఏం కాదు. మా అప్పగారు చెప్పిన ముచ్చారు కూడా మేము గట్టిగా పట్టుకోము, అంత ఇది కాదు. కాదు ఒక విషయం నా యొక్క కోరికలు, ప్రతి వాళ్ళు మాతృదేవో భవ పితృదేవో భవ. అయితే తల్లి తండ్రి ఫస్ట్ దైవం అన్నమాట. ఫస్ట్ అమ్మకు మనం చిన్నగా పుట్టినప్పుడు ఏలు పట్టుకొని తిరిగి కూడా చూపించుకుంటూ ఇగో తాత ఇగో అన్న ప్రతి విషయము గురువు మనకు ఇప్పుడు నేర్పిస్తున్నాడు. చిన్నప్పుడు నేర్పేటామె తల్లి, అమ్మ, తాతను, నాయనను, అమ్మను, ఇవన్నీ ఫస్ట్ బోధ, గురువు బోధ తెలియజేయడము, ఇగో ఈయన నాయన అమ్మ చూపించడం, ఇది ఇల్లు, ఇది కుక్క, ఇది పిల్లి, నక్క చూపించడము మన అమ్మ అన్నమాట. ప్రతి విషయంలో మనకు మాటలు కాదు నేర్పేదంతా అమ్మ అన్నమాట. తల్లిదండ్రి ఫస్ట్ దైవం. ఉదయం లేచి తల్లిదండ్రికి ఫస్ట్ నమస్కారం చేయాలి. ఫస్ట్ నమస్కారమే తల్లిదండ్రికి చేయాలి. ఒకవేళ మీరు ఏమనుకుంటున్నారో కానీ నువ్వు చేసినావు అని చేసినావా అని అంటుండొచ్చు. నేను చేసినాని కాదు, మా ఊర్లో ఎవరినైనా అడగవచ్చు మీరు. ఇద్దరిని కోల్పోయాను నేను ఇవాళ, అమ్మ నాయన ఇద్దరు కూడా వెళ్ళిపోయారు. వాళ్ళు ఉన్న రోజులు ఎట్లా ఉన్నారో మా ఊరోళ్ళని ఎవరైనా చెప్తారు, కాకపోతే మా పక్క పక్క ఊర్లో అడిగితే కూడా చెప్తారు అది. అందుకు ఫస్ట్ తల్లిదండ్రులకు నమస్కారం అయితే ఫస్ట్ చేయాలి. లేచినాక తల్లిదండ్రులకు నమస్కారం చేయాలి, అంతకంటే గొప్ప దైవం లేదు. అయితే ఇప్పుడు గురువు గారి దగ్గరకు వచ్చినాక మన యొక్క ఈ జన్మ తరించే జన్మ మార్గము మన అప్పగారు చూపిస్తున్నాడు. కనీసం మనకు అమ్మ ప్రతి విషయంలో నేర్పించేది ఫస్ట్ గురువు మన అమ్మ అన్నమాట. అందుకు తల్లిదండ్రి మనకు దైవం. వాళ్ళని ఎప్పుడు కూడా మనం మర్చిపో, బయట ఇంట్లోకి బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళ పాదాభివందనం చేసి నమస్కారం చేసి నీకు పోతే నీకు ఖచ్చితంగా నీకు ఆ పనులు కూడా అయితే వాళ్ళ ఆశీర్వాదం చాలా గొప్పదనమాట. ఇంకొక విషయం, భర్త పాదాలు పొద్దుగాల ఉదయం లేచినప్పుడు భార్య మొక్కాలి, చాలా గొప్ప మాట. భర్త కంటే ఇంకా వేరే దైవం లేదు భార్యకు. అది ఎస్సొంటోడన్నా ఉండను, మంచోడన్నా ఉండను, చెడ్డోడన్నా ఉండను, అయితే అతను తాను రాను రాను ఆయన కూడా మంచోడుగా మారిపోతాడు. ఫస్ట్ లేచినప్పుడు భార్య భర్తకు ఖచ్చితంగా మొక్కాలి, నమస్కారం చేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకోవచ్చు. అందుకు మా యొక్క గురువు పాదపద్మం నమస్కరిస్తూ నాకు ఇచ్చినటువంటి సమయాన్ని నేను ముగించుకున్నాను. జై సద్గురు ప్రభు మహారాజ్ की జై.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ. మా అప్పగారు గొల్లగూడెం మోత కిష్టయ్య గారు, కిష్టప్ప గారు మాకు ఇక్కడ ఆయన ఏకమైపోయినాడు. కాబట్టి మేము ఎప్పటి సందో అప్ప మోనప్ప వచ్చి మేము ఇక ఇక్కడ వచ్చి తెలుసుకుందామని మేము ఇక్కడ వస్తున్నాము. మా అయ్యగారు పోయినందుకు ఈ అయ్యగారు మాకు మేము ఉన్నంతకాలం, నేను పోయినంతకాలం ఇడవకుండా ఉండాలని నా యొక్క దీక్ష పట్టినాను నేను. అందు గురించి వీడికి వచ్చింది అప్ప మంచి మంచి విషయాలు చెప్తున్నాడు. మేమే ఓపుదల కాడికి రాక మేము వచ్చి కావాల్సిన శిష్యుడు ఎట్లుండాలంటే మేమే రావాలి ఆయన దగ్గర. రోజు వచ్చి ఆయన కాళ్ళు పట్టుకొని ఆయన కాళ్ళు పట్టి ఒత్తుకుంటా చేసుకుంటా ఆయన ఇదేమైంది, ఇది కావాలా గది కావాలా అంటే ఆయన చెప్తాడు. అడిగేందాకా అమ్మ అన్నం పెట్టదు. గురుడెందు బాయనో ఎచట బాయనో స్వామి గురుడు ఎందు బాయనో ఎచట బాయనో స్వామి, నేను ఎంత ఎతికి చూసినా లేడు అని ఆ శిష్యునికి మాత్రం ఆ అభ్యంతరం ఉంటేనే గురుబోధ అబ్బుతుందని గురువు చెప్తున్నాడు. కానీ ఆ గురుబోధ మీద చింత లేకపోతే, గురువు మీద చింత లేకపోతే ఆ గురుబోధ అతకదు, వానికి అర్థం కాదు. అక్కక్క ఎనవే సక్క అని యొక్క కలగంటి నేను ఎన్నడిన్నది బ్రహ్మనాదమ్ము వింటి. నా గురువుడు ఎట్టున్నాడు, ఏ రూపంలో ఉన్నాడు, ఏ కలలో ఉన్నాడు అనే భావం ఉంటే నువ్వు అన్నట్టు నరసింహ అన్నట్టు కలలో వచ్చిండు నాకు 12 సంవత్సరాలప్పుడు నా కలలో వచ్చిండు, ఆ గురుమూర్తే కావచ్చు అనుకున్నాం. మాకు లాస్ట్ కూడా ఇప్పుడు కూడా మోనప్పచారే మాకు గురుమూర్తి అయ్యిండు అని నేను దీక్షగా నేను పొగుడుకుంటా. ఇంటికాడ కూడా పండుకునేటప్పుడు ఆయన నాకు ఎప్పుడు కళ్ళు చేసి చూస్తే మోనప్ప వచ్చిండు అని అనిపిస్తుంది. ఒకసారి మన పూజ అప్పుడు కూడా అప్పకు రెండుసార్లు ఫోన్ చేసి నేను అయ్యా ఎవరు లేరు, నేను చూడలేదు అక్కడ సీతాఫలం మళ్ళీ రాలే అన్నాడు. తర్వాత మళ్ళీ ఎప్పుడు వెళ్ళిపోయాడు, ఆయనకు గురువాక్యం వచ్చింది, ఆయనకు బాయికి ఉన్నది, వెళ్ళిపోయాడు. తర్వాత చెప్పి నాకు ఫోన్ చేసి పోయినాయా అని చెప్పిండు. అందు గురించి మనం బోధ చేసుకున్నామంటే బోధ ప్రకారంగానే నరసింహ చెప్పిండు, తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చదువులు పుట్టదా గిట్టదా విశ్వతాభిరామేరమ. తల్లి చూపించిన బాట నేను ఫస్ట్ తల్లి చూపించింది, తల్లి తండ్రి తాత నేను అయ్యా అని చెప్పింది తల్లే. ఆ తల్లి విషయం బట్టి తల్లిదండ్రి గురువు నువ్వే. ఈ గురుమూర్తిని పట్టుకుని మాకు చాలా ఎమోషన్లు తెలుస్తున్నాయి. ఇది యాదు నాయన, ఈ మంచి చెడు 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 మాటలు విడిచిపెట్టండి, మంచి మాట నేర్చుకోండి, మా దగ్గరికి వచ్చిండ్రు అని పడి పడి చెప్తున్నారు. మా మోనప్ప ఎటువంటి ఈ పుణ్యాత్ముడు మాకు మన షాబా మండలంలో మండలం అంటే షాబా మండలం ఎవరు కూడా లేరు, నేను ఇంత కూడా చూడలే, ఎవరు కూడా మండలంలో లేరు. మోనప్పచారి మాకంత పేరు గాయిస్తుండు. ఆ ఇదే విధంగా అన్ని పనులకును సులభమైనది హరినామాస్మరణం, జీవా హరినామాస్మరణం. అన్య దేశములు తిరగి తిరగి బహు ఆర్యంబులు నార్జించుట కన్నా, అన్నారము లిడసుట కన్నా, ఏకాదశుమతలుండుట కన్నా అన్ని పనులకును సులభమైనది హరినామాస్మరణం. ఇటువంటి జన్మ దొరకాలంటే కూడా హరినామస్మరణం దొరకాలంటే కూడా గురువుతానికే రావాలి. గురువుతానికి వస్తేనే హరినామస్మరణం అనే సంగతి మనకు తెలుస్తుంది. లేకపోతే నువ్వు సత్యాంధ్యాలు అట్లే ఉండు, నువ్వు బతికే అట్లే ఉండు, ఆనేవాడు సస్తం మనకి ఏది తెలియదు కూడా. అన్య దేశములు తిరగి తిరగి బహు ఆర్యంబులు నార్జించుట కన్నా, అన్నారము లిడసుట కన్నా, ఏకాదశుమతలుండుట కన్నా అన్ని పనులకును సులభమైనది హరినామాస్మరణం, జీవా హరినామాస్మరణం. ఇటువంటి మాటలు ఆ గురువుగారు చెప్పినవి మేము విన్నాము. మాకు అంతవరకే తెలుస్తున్నది, చేస్తున్నది. శిష్యుడు ఎట్లుండాలి, గురువు ఎట్లుండాలి అంటే శిష్యుడు శిష్యుడు మాత్రం శిష్యుడయ్యి నాయందానికి వస్తేనే మాట చెప్తాడు, నాయందానికి రాకపోతే మాట చెప్తాడు. పోరా నువ్వు ఎట్లా పోతావు కట్టే పోతావు పో అంటాడు. ఇక నాయనా నాయనాన్ని పాదాలు పట్టుకుని చేస్తేనే కాదు బిడ్డకి ఇట్లా వస్తే ఈ మార్గం ఉంది, ఈ మార్గంతో నడిస్తే నీకు చక్కగా నడుస్తావు, నువ్వు చక్కగా మాట అంటే పోతావు, చక్క మాట నీకు అన్ని విధాలా మంచిగా ఉంటుందని గురువు చెప్తాడు. లేకపోతే ఆయన మనం అడగకపోతే ఆయన చెప్పాడు, మనం ఆడనే ఉంటాం, ఏడేసిన గొంగడు ఆడనే ఉంటుంది అది. అందు గురించి ఈ గురుమూర్తులు మా గురించి ఎంతో కష్టపడి చెప్తున్నారు. వీళ్ళు ఈ సీక్రెట్ దాకా కూర్చో మనకు అవసరం మాకు తెలుసుకుని మనం వచ్చి కష్టపడాలి, ఆయన దగ్గర గురుసేవ చేయాలి. గురుసేవ చేస్తే మన గురువు మనకేమన్నా పరిపూర్ణం ఇచ్చేదో, అసమిస్తాడో, ఎరకయిస్తాడా, ఏమిస్తాడా ఏమిస్తాడా, అప్పుడు తర్వాత విషయం ఇక ఆయనకు తెలుసు, ఇక మనకు తెలుసు. తెలిసే మాట మనకు ఉండాలి. అన్య దేశములు తిరిగి తిరిగి భైవార్యములు నారించుట కన్నా, ఏ దేశం తిరిగినా కూడా మన గురువుతానికే రావాలి, ఏ దేశం పోయినా అమ్మతానికే రావాలి. అమ్మ నాయన ఉంటేనే మనం ఉన్నాం. అందు గురించి గురువు, ఆ గురువు నమ్ముకున్నవారు ఎప్పటికైనా ఈ జన్మ రహితం కావాలంటే గురువుని నమ్ముకుంటేనే రహితం అవుతుంది. జై సద్గురునాథ మహారాజుకి జై.